Hello everyone, welcome to our channel. ఈరోజు పండు కప్ప చేప విగురు తయారీ విధానం చూడండి. మన మటన్ లాగా ఎంత బాగుంటుందో చేప కూడా. మనకి ఇవి బయట చేపలు కాదండి, ఐస్ వేసిన చేపలు కాదు. మనకి సర్వేపల్లిలో, మాకు పక్కనే సర్వేపల్లి ఉంటుంది. అక్కడ చెరువు దగ్గరికి వెళ్ళినట్టయితే మనకి చేపలు పట్టిస్తారు వాళ్ళు బాగా ఫ్రెష్గా. ఈ చేపల్ని శుభ్రం చేసుకొని ముందుగా తయారీ విధానం తెలుసుకుందాము. ఒక అర నిమ్మ చెక్క నిమ్మ పులుసుని వేసి మొత్తం ముక్కలకి కలుపుకుందాము. అలాగే ఒక స్పూను పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసి వేసుకోండి, తర్వాత అయినా ఉప్పు వేసుకోవచ్చు. అలాగే స్పైసీగా మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే 5 స్పూన్లు కారాన్ని వేసుకుంటున్నాను. 5 స్పూన్లు కారం వేసి వీటికి బాగా పట్టించుకోండి. అంటే ఉప్పు కారం బాగా ముక్కకి పడుతుంది. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇవి సర్వేపల్లి చేపలు, చెరువు చేపలు భలే టేస్ట్గా ఉంటాయండి. మనకి ఐసులో వేసిన చేపల కంటే మనం ఒకరోజు ముందు వాళ్ళకి చెప్పి పట్టినట్టయితే మనకి చేపలు మనకు పట్టిస్తారు. చాలా బాగుంటాయి ఈ చేపలు. ఇలా బాగా ముక్కలకి మొత్తం పట్టించుకోండి. ఈ పండు చేప ఇగురికి కావాల్సిన పదార్థాలు తెలుసుకుందాము. ఒక 2 ఆనియన్స్ని కట్ చేసుకుంటాము. కొంచెం కరివేపాకు తీసుకోండి. అలాగే టమోటాలు ఒక 2 టమోటాలని ఈ విధంగా కట్ చేసుకోండి. ఒక 2 టమోటాలు ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. విగురు కాబట్టి మనకి కూర గుజ్జుగా కావాలి కాబట్టి కలుపుకోను ఈ విధంగా 2 ఆనియన్ని ఇలా పేస్ట్ చేసుకోండి. ఒక 3 టమోటాలని ఇలా పేస్ట్ చేసుకోండి. ఇవి 2 పచ్చిమిర్చి, ఒక 4-5 వెల్లుల్లిపాయలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను మిరియాలు, ఒక 4-5 పచ్చిమిర్చి. వీటిని ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇందుకు ఒక 50 గ్రాములు చింతపండు పులుసుని ఈ విధంగా తీసి పెట్టుకోండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి. ఒక చేపల పాత్రని పెట్టుకోండి, ఎడల్పాటి చేపల పాత్ర. చేపల విగురు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అవనివ్వండి. చూడండి, చేపలని ఈ విధంగా ఉప్పు, పసుపు, కారం బాగా పట్టించినట్టయితే చాలా బాగుంటుంది. ఒక 20 నిమిషాల పాటు బాగా వదిలేసేయండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఈ పోపుని బాగా చెట్లనివ్వండి. ఆనియన్స్, కరివేపాకు వేసుకోండి.
ఆనియన్స్ ఈ విధంగా గోల్డెన్ కలరు వచ్చే వరకు బాగా డ్రై చేయాలి. ఇప్పుడు కట్ చేసుకున్న 3 టమాటాలని ఇందులో వేసుకోవాలి. ముందుగా 2 టమాటాలు ఆనియన్ పేస్ట్ని వేసుకోండి. ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని వేసుకోండి. ముందుగా పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు పేస్ట్ కూడా వేసుకోండి. అలాగే 2 టమాటాలు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ 2 టమాటాలు పేస్ట్ కూడా వేసుకోండి. మనకి ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఈ పండు కప్ప ఇగురికి కొంచెం ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మసాలా చూడండి, ఆయిల్ ఇలా బాగా సపరేట్ అయిన తర్వాత ఈ చేప ముక్కల్ని వేసుకోండి. ఇలా ఆయిల్లో వేసేసుకొని ముందుగా మనం ఒక 50 గ్రాములు చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదండి, చింతపండు పులుసుని వేసుకోండి. ముక్క ఉడికేంత వరకు గరిట పట్టి కదపవద్దు. ఇందులో కావాలి అంటే ఒక హాఫ్ గ్లాసు వాటర్ అయినా వేసుకోండి. మనకి కర్రీ ఉడికిపోయిందండి. ఇప్పుడు మామిడికాయ వేసుకోండి. ఈ ఉడికేలోపు ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించుకొని పొడి వేసుకోండి. ఇప్పుడు ఇలా దంచి పెట్టుకున్న పొడిని ఈ కర్రీలో వేసుకోండి. స్మెల్ బాగుంటుంది. అంతేనండి పండుకప్ప ఇగురు తయారీ విధానం. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. మరొక 10 నిమిషాలు బాగా సన్న మంట మీద ఉడికించుకోండి. మనకి బాగా ఇగురులా తయారైపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.